Audio Jungle.
కనీసం నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ప్రయాణికుడి మీద భారం పడుతుంది. ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సింది అరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఒకటి, నిర్మాణ భారం నాలుగు వేలతోని ఫలక్నామా నుంచి ఎయిర్పోర్టుకు మెట్రో రైలు పదిహేను కిలోమీటర్లు నిర్మిస్తే నాలుగు వేల కోట్ల రూపాయలతోనే నిర్మాణం జరుగుతుంది. రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు ముప్పై ఒక్క కిలోమీటర్లు నిర్మిస్తే తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయల భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద. అంటే మీరు ఆరేడు వేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని ఎందుకు ప్రజల మీద మోపుతున్నారు? నెంబర్ వన్. నెంబర్ టూ, నలభై యాభై రూపాయలతోనే ఎయిర్పోర్టుకు చేరుకునే అవకాశం ఉన్నప్పుడు ప్రయాణికుల నెత్తి మీద నూట యాభై నుంచి రెండు వందల రూపాయల రవాణా ఛార్జీలను ఎందుకు మీరు వాళ్ళ నెత్తి మీద రుద్దుతున్నారు? మూడవది, ఔటర్ రింగ్ రోడ్ పోడితే ఏవీ లేవు, ఊర్లు లేవు, ఇండ్లు లేవు. ప్రజలు ఎవరైనా పోయేది ఉన్నా జూబ్లీహిల్స్ బంజారా హిల్స్ వాళ్ళు ఉంటే కార్లలోనే ప్రయాణిస్తారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్లు ఉండవు, అక్కడ రద్దీ ఉండదు, రణగొన ధ్వనులు ఉండవు, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కార్లు ఉంటాయి. కానీ వాస్తవంగా ఎల్బీ నగర్ కానీ, మలక్పేట కానీ, నారాయణగూడ కానీ, గౌలిగూడ కానీ, సికింద్రాబాద్ బస్ స్టేషన్ కానీ, ఫలక్నుమా కానీ, చార్మినార్ కానీ, యాకుత్పురా కానీ, బర్కత్పురా కానీ ఈ ప్రాంతాలల్లో లక్షల మంది నివసిస్తుండ్రు. వాస్తవంగా మెట్రో రైలు వాళ్ళకు అవసరం ఉన్నది. ఫలక్నుమా దారు పోతే సమయం తక్కువ అవడమే కాకుండా లక్షల మంది ప్రయాణికులకు సౌకర్యార్థం ఉండడమే కాకుండా రవాణా ఛార్జీలు కూడా తక్కువ పడుతుంది. వాటన్నిటిని ఫనంగా పెట్టి ఈరోజు నీ బంధువుల ఆస్తులను పెంచడానికి రాయదుర్గం నుంచి శంషాబాద్కు నువ్వు మెట్రో రైలు నిర్మిస్తామంటే ప్రజల అవసరాల కోసం, హైదరాబాద్ అభివృద్ధి కోసమని నువ్వు అందమైన మాటలు, తేనె పూసిన కత్తిలాక తీపి మాటలు చెప్తే నమ్మడానికి నీ వంది మాగదులు సిద్ధంగా ఉన్నారేమో కానీ ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. కాబట్టే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రశేఖరరావు గారిని, KTR గారిని నేను సూటిగా అడుగుతున్నా, అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు మెట్రో రైలు సౌకర్యం ఇవ్వాలని మీరు అనుకుంటే మాకు అభ్యంతరం లేదు. పదిహేను కిలోమీటర్ల ద్వారా ఫలక్నుమా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు మెట్రో రైలు నిర్మించడానికి అవకాశం ఉన్నప్పుడు ఆ లైను నిర్మించకుండా రాయదుర్గం నుంచి శంషాబాద్కు ముప్పై ఒక్క కిలోమీటర్లు ఎవరి ప్రయోజనం కోసం మీరు నిర్మిస్తున్నారు?
నలభై యాభై రూపాయలతో సామాన్య ప్రయాణికులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ, కాచిగూడ రైల్వే స్టేషన్ కానీ, నాంపల్లి రైల్వే స్టేషన్ కానీ, జూబ్లీ బస్ స్టేషన్ కానీ, గౌలిగూడ బస్ స్టేషన్ నుంచి నలభై యాభై రూపాయలతోటి ఎయిర్పోర్టుకు చేరుకునే అవకాశం ఉన్నప్పుడు, ఇరవై కిలోమీటర్ల లోపే చేరడానికి అవకాశం ఉన్నప్పుడు అరవై కిలోమీటర్ల దూరం నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ప్రయాణికుల మీద ఎందుకు మీరు భారాన్ని మోపాలని తండ్రి కొడుకులు నిర్ణయించుకున్నారు? మూడవది, డెబ్బై రెండు కిలోమీటర్లు ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఎల్ఎన్టీ సంస్థ ప్రతిష్టాత్మకంగా భావించి హైదరాబాద్లో మెట్రో రైలు నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థ ఈ రెండవ ఏదైతే అదనపు పొడిగింపు ఉన్నదో మెట్రో రైలు ఎందుకు మెట్రో రైలు నిర్మాణానికి ఎల్ఎన్టీ సంస్థ ముందుకు రాకుండా ఎందుకు వెనక్కి తగ్గింది? నాలుగవది, తెలంగాణ ఉద్యమం జరిగింది, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది, ఆంధ్ర వాళ్ళ పెత్తనం మన మీద ఉన్నది, వాళ్ళ పెత్తనం చెలాయించడానికి వీలు లేదని మీరే చెప్పిండ్రు కదా. ఇవాళ మెట్రో రైల్ ఎండీగా ఎన్విఎస్ రెడ్డి రాజమండ్రికి సంబంధించిన అధికారి సర్వీస్ పదవీ విరమణ పొందిన తర్వాత కూడా అతను రిటైర్ అయిపోయినా కూడా అతని పదవిని కొనసాగించి ఎందుకు దీనికి కూడా ఎండీగా మీరు మళ్ళీ నియమించిండ్రు? తెలంగాణలో ప్రతిభావంతులైన ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్టీఎస్లు కానీ ఎవరు అధికారులు లేరా? తెలంగాణలో మెట్రో రైల్ నిర్మాణాన్ని కొనసాగించడానికి అవసరమైన అవగాహన ఉన్న అధికారులు తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు లేరా? ఎన్విఎస్ రెడ్డిని ఎల్ఎన్టీతో నిర్మించిన మెట్రో ఏదైతే ఉందో అందులో అవకతవకలకు కారణమని గతంలో మీరే ఆరోపించారు. ఈరోజు అదే అధికారిని పదవీ విరమణ పొందిన తిరిగి అతనికి పదవి ఎక్స్టెండ్ చేసి అదే అధికారిని ఈ సంస్థకు ఎండీగా నియమించిండ్రంటే దీని వెనకాల ఉన్న మతలబేంది అంటే, ఈరోజు రామేశ్వరరావు గారి యొక్క శంషాబాదులో ఉండే ఐదు వేల ఎకరాల భూమి విలువను ఐదు వేల కోట్ల నుంచి భూమి విలువ ఇరవై ఐదు వేల కోట్లకు పెంచడానికి అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ చేస్తే దాదాపుగా రెండు లక్షల కోట్లకు ఆ ప్రాజెక్టు పెరుగుతుంది. మధ్య మధ్యలో ప్రవీణ్ రావు గారి వెంచరు, అదేవిధంగా my home Avatar venture Rameswara Rao గారిది, మళ్ళీ రాయదుర్గంలో my home Bhuja Rameswara Rao గారి వెంచరు. అంటే కేవలం ఒక్క రామేశ్వరరావు గారి కోసం, my home సంస్థ కోసం పదివేల కోట్ల రూపాయల అప్పు భారాన్ని తెలంగాణ రాష్ట్రం మీద మోపి నిత్యం ప్రయాణించే ప్రయాణికుల మీద నలభై యాభై రూపాయలతో ఎయిర్పోర్టుకు చేరుకోవాల్సిన ప్రయాణికుల మీద నూట యాభై నుంచి రెండు వందల రూపాయల అదనపు భారం మోపడాన్ని చూస్తుంటే మీరు తెలంగాణను దోసుకోవడానికే, మీ ధనదాహాన్ని తీర్చుకోవడానికి, మీ వేల కోట్ల రూపాయల ఆదాయానికి ఏ ఒక్క వస్తువును కూడా మీరు వదలతలేరని చెప్పి నేను సూటిగా నిర్దిష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నేను ఆరోపణ చేస్తున్నా. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా, ఇది మెట్రో రైల్ మ్యాపే, ఇది నేనేం సొంతంగా పెట్టింది కాదు. ఈ ఫలక్నామా నుంచి సరిగ్గా పదిహేను కిలోమీటర్ల దగ్గర విమానాశ్రయం ఉన్నది. నిజంగా ఎయిర్పోర్టుకు పోయేది ముస్లిం మైనారిటీ సోదరులు, జిల్లాల నుంచి వచ్చే పేదలు, వాళ్ళే కుటుంబంలో పది మంది ఇరవై మంది ఒక్క ప్రయాణికుడు పోతుంటే సాగనంపడానికి వెళ్తారు. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లు ఉండేవాళ్ళు ఒక్కడే పోతాడు, ఆ ఒక్కడు కారులో పోతాడు. ట్రాఫిక్ జాములు కూడా లేవు. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే పదిహేను నిమిషాలలో ఎయిర్పోర్ట్లు ఉంటాం. అక్కడి ప్రయాణికులకు కానీ అక్కడి ప్రజలకు కానీ మెట్రో రైలు అవసరం లేదు. అక్కడి ప్రయాణికులకు ట్రాఫిక్ జామ్ మినహాయింపునియ్యడానికే వందల కోట్లు పెట్టి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించడం జరిగింది. కార్లు మెట్రో రైలుతో పోటీపడి ప్రయాణించడానికి ఆ రోడ్లు ఉన్నాయి. అలాంటిది పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిన మెట్రో రైలు నిర్మాణం నీ రియల్ ఎస్టేట్ ధనదాహానికి, నీ బంధువుల ఆస్తులను వేల కోట్లు పెంచడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉపయోగిస్తున్నారంటే మెట్రో రైలు నిర్మాణాన్ని ముఖ్యమంత్రి గారు ఏ రకంగా తన స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నాడో దీనికి సంబంధించిన జీవోలు వివరాలు మీకు ఇవ్వడం జరిగింది. రేపు గత ప్రభుత్వాలే మెట్రో రైలు నిర్మాణం గురించి జీవోలు ఇచ్చినాయి. మెట్రో రైలు నిర్మాణం ఫైనాన్షియల్ వయబిలిటీ లేదని ఇచ్చిన నివేదికలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా తుంగలో దొక్కి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది, వాటికి సంబంధించిన నివేదికలు మీ దృష్టికి తీసుకొస్తా. అదేవిధంగా మీకందరికి ఒక అనుమానం ఉంది, దానికి సరైన లింక్ ఎవరికి దొరకడం లేదు. మెట్రో రైల్ నిర్మాణాన్ని ఎలాంటి సంస్థను ఏకిపారేసిన కేసీఆర్ కొంతకాలం తర్వాత అత్యంత ఆప్తులుగా, అత్యంత సన్నిహిత బంధువులుగా ఎట్లా మారిపోయినరో దీని వెనకాలన్న మతలబేందో చాలామందికి తెలియదు. దానికి సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీని చంద్రశేఖరరావు గారి బినామీలకు రెండు వందల పది కోట్ల రూపాయలకే ఎల్ఎన్టీ సంస్థ కట్టబెట్టింది. వాటి వివరాలను ఎల్లుండి చెప్తా మీకు. ఇది విడతల వారిగా చంద్రశేఖరరావు గారు మెట్రో రైలును ఒక కామధేనువుగా, కల్పవృక్షంగా అవినీతికి పాల్పడడానికి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి ఎట్టెట్లా వినియోగించుకున్నాడో ఆధారాలతో సహా రాబోయే మూడు నాలుగు రోజుల్లో పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా సంపూర్ణంగా వివరిస్తా, ఆధారాలను మొత్తం సంపూర్ణంగా విడుదల చేస్తా. నాకు తెలుసు ఇక్కడున్న బిడ్డలు, ఇక్కడున్న మిత్రులు, పాత్రికేయులు అందరూ తెలంగాణ వాళ్ళు జరుగుతున్న అవినీతి మీద పోరాటం చేయాలన్న ఆలోచన ఉంది. కానీ రామేశ్వరరావు గారి పేరు తీసుకున్నా, కేసీఆర్ గారి అవినీతి గురించి మాట్లాడినా మీ పత్రికలలో అక్షరం ముక్క రాయరు, మీ ప్రసార సాధనాలలో చూపిస్తారనే నమ్మకం కూడా నాకు లేదు. కానీ ఫేస్బుక్ కానీ సోషల్ మీడియా కానీ ఇతర ద్వారా కేసీఆర్ యొక్క అవినీతిని బట్టబయలు చేయడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నా. ఎందుకంటే చాలా సందర్భాలలో కనీసం టీవీలో రెండు రెండు నిమిషాలను కూడా ఇస్తలేరు. అంటే మీరు ఎప్పుడు కేసీఆర్ను తిడతారో సార్, అందుకే మీది లైవ్ ఇస్తలేమన్నారు. అయ్యా, కేసీఆర్ గారికి నాకు ఎలాంటి వ్యక్తిగత వైరం లేదు, పరుషమైన పదజాలం వాడాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళు ఏదైనా మాట్లాడిన సందర్భంలో నేను ప్రతి సమాధానంగానే మాట్లాడిన. కానీ రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఒక్క పదము కూడా పరుషంగా నేను ఉపయోగించను. ఆధారాలతో కూడిన వివరణలతో కూడిన ప్రెస్ మీట్లు మాత్రమే పెడతా. ఏ ఒక్క పదం కూడా అన్పార్లమెంటరీ పదము వాడను. నేను ఇవాళ మాట్లాడిన కాబట్టి తేలుకుట్టిన దొంగలాక ప్రభుత్వం అసలు ఇదొకటి రేవంత్ రెడ్డి మాట్లాడిందన్న సంగతినే పట్టించుకోనట్టుగా దుప్పటి కప్పుకొని పండుకుంటారు. ఒకవేళ దుప్పటి కప్పుకొని పండుకోకపోతే వాళ్ళ వంది మాగదులను తీసుకొచ్చి అడ్డమైన బూతులు తిట్టిస్తారు. మీరందరూ గమనించాలి. మీ ద్వారా సోషల్ మీడియాలో లైవ్లు చూసే తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ పచ్చిగా దొరికిపోయినప్పుడు అవినీతిలో ఒక్క మాట మాట్లాడరు, ఒక్క వివరణ ఇవ్వరు. అసలు ఈ అంశం మూడు రోజుల తర్వాత టీవీలలో పేపర్లలో వాళ్ళు ఎట్లాగూ రాయకుండా మేనేజ్ చేస్తాం కాబట్టి రేవంత్ రెడ్డి గొంతు చించి అరుచుకున్నా, బట్టలు చింపుకొని రోడ్డు మీద తిరిగినా ఇది ఎవరికి చేరకుండా ఉంటుందని ప్రభుత్వం అనుకుంటుంది. లేదు అంటే ఆ పార్టీలో ఉండే కొద్దిమంది వ్యక్తులను ఉసిగొల్పి అడ్డమైన పదజాలంతో అసలు సమస్యను తప్పుదోవ పట్టించి రేవంత్ రెడ్డిని తిడితే ఒక్కటి తిడితే నాలుగు తిడతాడు కాబట్టి తిట్ల పోటీలు పెట్టడం ద్వారా అవినీతిని దారి మళ్లించి అవినీతి మీద చర్చ జరగకుండా ఉండడానికి TRS పార్టీ గత నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది. ఈ అన్ని ప్రయత్నాలను కూడా అర్థం చేసుకున్నా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ యాజమాన్యాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇంత అడ్డగోలుగా ఒక వ్యక్తి యొక్క ధనదాహం తీర్చుకోవడానికి వేల కోట్ల రూపాయల సంపాదన కోసం ప్రజల్ని ఇంత ముంచే వాళ్ళను నియంతల పాలనలో కూడా మేము చూడలేదు. దయచేసి మీరు కూడా దీని మీద పూర్తి స్థాయిలో స్టడీ చేయండి.
అసలు మెట్రో నిర్మాణం నుంచి రెండో దశ నిర్మాణంలో ఎల్ఎన్టీ సంస్థ ఎందుకు వెనక్కి వెళ్ళింది? మొదటి దశ నిర్మాణం రెండు సంవత్సరాలు అడ్డుకున్న చంద్రశేఖరరావు గారు ఎందుకు ఎల్ఎన్టీ సంస్థతో మంచి మిత్రుడైపోయిండు? సిద్దంబర్ బజార్లో కానీ, సారీ సుల్తాన్ బజార్లో కానీ, అసెంబ్లీ ముందలో కానీ అలైన్మెంట్లు మార్చాలన్న చంద్రశేఖరరావు గారు అదే అలైన్మెంట్లకి ఎందుకు ఒప్పుకున్నాడు? పద్నాలుగు వేల ఒక వంద ముప్పై రెండు కోట్ల రూపాయల భారము నాలుగు వేల ఆరు వందల కోట్లు పెరిగి దాదాపుగా ఇరవై వేల కోట్లకు భారం పెరిగిన ప్రభుత్వం మిన్నకుంటా ఎందుకు ఉండిపోయింది? దీని వెనకాల జరిగిన లావాదేవీలు, ఆస్తుల వివరాలు అన్నిటిని కూడా ప్రజల ముందు పెట్టదలుచుకున్న అంతిమ నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు తెలంగాణ సమాజమే. తెలంగాణ ఉద్యమకారుడుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన అనే ఒక నెపంతో తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యంగా పేద ప్రజల రవాణా సౌకర్యం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్మించ తలపెట్టిన మెట్రో రైలును అడ్డం పెట్టుకొని చంద్రశేఖరరావు గారు ఏ విధంగా వేల కోట్ల రూపాయలు కొల్లగొడుతుండో, వాళ్ళ బంధువుల ఆస్తులను పెంచడానికి దీన్ని ముసుగుగా వాడుకుంటుండో తెలంగాణ సమాజం అంతా కూడా గమనించవలసిందిగా పాత్రికేయ మిత్రులను కూడా వీలైనంత వరకు మీ టీవీలలో, మీ పేపర్లలో రాయండి, చూపించండి. అలా కాని పక్షంలో కనీసం మీ వెబ్సైట్లనన్నా వీటి అన్ని వివరాలను పెట్టండి. ఏదో ఒక విధంగా ప్రజలకు కేసీఆర్ చెప్పండి. ఇది మన నైతిక బాధ్యత, మన ప్రాథమిక బాధ్యత. ప్రజలు వాళ్ళ వాళ్ళ కష్టాలలో మునిగి తేలుతున్నారు. చంద్రశేఖరరావు గారు దోపిడీని అర్థం చేసుకోవడానికి వాళ్ళ సమయం ఉండకపోవచ్చు. మనమందరం కనీసం ఈ వృత్తిలో ఉన్నందుకు మన ప్రవృత్తిగానైనా కేసీఆర్ యొక్క దోపిడీని బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. సహకరించాల్సిందిగా రాబోయే మూడు నాలుగు రోజుల్లో ప్రతిరోజు చంద్రశేఖరరావు గారికి సంబంధించిన అవినీతి భాగోతానికి సంబంధించి పెట్టే పత్రికా సమావేశాలను మీరు హాజరవ్వండి. మీకు కొంచెం విసుగు అనిపించినా ఈ దోపిడీని అడ్డుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉన్నది. దయచేసి సహకరించాల్సిందిగా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రభుత్వం అంటే ఎక్కడైతే ఈ నియమాలు అయితే ఉపయోగం ఉంటుందో అక్కడ కట్టకుండా ఉపయోగం లేని చోట కడుతుంది. సో ప్రజల కొంత భారం పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజా ప్రయోజనం జరుగుతుంది కాబట్టి మీరు న్యాయస్థానంలో రివ్యూ చేసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు మేము ప్రజావేదికల మీద పోరాటం చేస్తాం. శాసనసభ ఒకవేళ అక్కడ సభ్యులు వెళ్ళి ఉంటే అక్కడ మాట్లాడి ఉండేవాళ్ళం. అది కాని సందర్భంలో చివరి మజిలీ న్యాయస్థానం, చివరి మజిలీని చివరి అస్త్రంగా ఉపయోగిస్తాం. నేను KTR ను సూటిగా అడుగుతున్నా, ఒకవేళ మీరు బిజీగా ఉండొచ్చు, మీ వివరణ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి స్థాయిలో మాట్లాడితే నేను మాట్లాడుతున్న నా స్థాయి పెద్దదని మీరు ఊహించుకుంటుండొచ్చు. కానీ ప్రభుత్వం తరఫున వివరణాత్మకమైన ప్రకటన రావాలి.
ప్రభుత్వం ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉన్నది. మేము ఏ అవినీతి గురించి మాట్లాడినా, మేము అవినీతి సంగతి వచ్చినప్పుడు దొరికిపోయినప్పుడు మేము మాట్లాడుకుంటుంటామని మీరు మౌనంగా నటిస్తే మేము ఊరుకుంటామని మీరు అనుకోకండి. భవిష్యత్ కార్యాచరణను కూడా తీసుకుంటాం. మా యూత్ కాంగ్రెస్ మిత్రులు వాళ్ళందరితో మాట్లాడి అవసరమైతే మెట్రో రైల్ సంస్థ ముట్టడి కానీ, ఎలాంటి సంస్థ ముట్టడి కానీ, ఇలాంటివన్నింటిని కూడా క్షేత్రస్థాయిలో ప్రజలల్లో కూడా ఒక కార్యాచరణను తీసుకొని ముందుకెళ్తాము. చంద్రశేఖరరావు గారు కొల్లగొడుతుంటే, తన ధనదాహం తీర్చుకుంటుంటే మేము చూసుకుంటూ కూర్చోము. ఖచ్చితంగా తెలంగాణలో యువకులను, నిరుద్యోగులను, ఉద్యమకారులను అందరినీ కూడా కలుపుకొని అవసరం అనుకుంటే అఖిలపక్షం పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు కొత్తగా నిర్మించడం వల్ల ఎవరికి ప్రయోజనం ఏర్పడుతుంది? నిజంగానే అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు ఒకవేళ మెట్రో రైలు నిర్మించాలంటే ఫలక్నుమా నుంచి ఎయిర్పోర్టు నిర్మిస్తే పేద ప్రజలకు ఏ రకమైన ప్రయోజనం ఉంటుందో అవసరం అనుకుంటే అఖిల పక్షాన్ని పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టించి తెలంగాణ మేధావులను కూడా పిలిచి అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇంత దోపిడీని, ఇంత అవినీతిని ఎన్నడూ కూడా మేము ఊహించలేదు, కలలో కూడా మేము అనుకోలేదు. వచ్చిన తెలంగాణలో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన కుటుంబం ఈ రకమైన దోపిడీకి పాల్పడుతుందని మేము ఏ రోజు కలలో కూడా అనుకోలేదు. ఈ జరుగుతున్న దోపిడీని ప్రజలకు కళ్ళ కట్టినట్టుగా అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా దీని వెనకాల ఉన్న మతలబు రామేశ్వరరావు గారి వెంచర్లు, రామేశ్వరరావు గారి వెంచర్లలో వస్తున్న ముప్పై అంతస్తుల మేడలు, వాటన్నిటిని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏ రకంగా కేసీఆర్, KTR తమ అధికారాన్ని తమ బంధువుల ఆస్తులను పెంచడానికి ఉపయోగిస్తుండ్రో అఖిలపక్షాన్ని అందరినీ పిలిచి ఈ మొత్తం ప్రెస్ మీట్లు అయిపోయిన తర్వాత అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాం. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.